హలో అండి అందరికీ. నేనైతే ఇప్పుడు ఒక టెంపుల్ చూపించబోతున్నాను. అది ఎక్కడో కాదు, రాజధాని అమరావతి దగ్గర. అదిగోండి చూస్తున్నారు కదా, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉండిద్ది, తెలియని వాళ్ళ కోసం చూపించాలనుకుంటున్నాను. ఎక్సలెంట్ ఉంటుంది టెంపుల్ మాత్రం అసలు. మన అమరావతి దగ్గర అండి, వెంకటపాలెము ఊరి పేరు. వెంకటేశ్వర స్వామి టెంపుల్. నేను వచ్చానన్నమాట ఇవాళ సాటర్డే అని చెప్పేసి. ఇంకోండి బోర్డు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్సే చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుంది అసలు. నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి చూశాను, ఇంకా చాలా స్పేస్ ఉంది, బట్ నాకు టైం కుదరలేదు, అందుకే మ్యాక్సిమం చూపించాల్సినంత చూపించాను టెంపుల్. ఒకసారి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది అసలు ప్రశాంతంగా. నేను ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో వచ్చాను. క్రౌడ్ కూడా బాగానే ఉన్నారు జనాలు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట లోపలికి. ఫుల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది అసలు. చూస్తున్నారు కదా లైటింగ్ కూడా ఎంత బాగుందో. ఒక్కసారి టెంపుల్లోకి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి పక్కన అనమాట, మొత్తం ఫ్లవర్స్తో ఉంది డెకరేషన్. ఇది ఎంట్రన్స్ లోపల వచ్చేసి అది క్యూ లైన్ అట్ల నుంచి వెళ్ళాలి. మీకు ఒకసారి మొత్తం చూపిద్దామని చెప్పేసి మొత్తం నేను రౌండ్ చేస్తున్నాను టెంపుల్. ఇగో చూడండి, సేమ్ కొంచెం తిరుపతిలానే ఉంటుంది అటు ఇటు. తిరుపతితో కంపేర్ చేయట్లేదు, బట్ ఆ అట్మాస్ఫియర్ అయితే ఉంది అక్కడ. ఇది వీడియో కొంచెం షేక్ అవుతున్నట్లుంది నాకు తెలిసి, నేను రికార్డ్ చేసేటప్పుడు చూడలేదు సరిగ్గా. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ మొత్తం విగ్రహాలు ఉన్నాయి. అసలు ఎందుకంటే టెంపుల్ అయితే మాత్రం సూపర్గా ఉంది. మీకు ఎవరైనా దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి. అంతే, లోపలకి ఎలో లేదు వీడియో, సో చూపించాల్సిన వరకు నేను చూపించాను. చూస్తున్నారు కదా ఫ్లేవర్స్ కానివ్వండి, మనం ఫొటోస్ దిగడానికి కానీ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది టెంపుల్ మాత్రం.
లోపలైతే అసలు స్వామివారు ఇంకా చాలా బాగున్నారు. ఏడు ద్వారాలు వస్తాయి అనుకుంటా లోపల. బట్ మేము వెళ్ళేసరికి వన్ అవర్ ఆపేశారు మమ్మల్ని, లోపల క్యూ ఉంది. సో అదండి వీడియో, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.